హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. బాగా మిషన్కి అయితే వెళ్ళొచ్చాడు అనమాట. గడ్డి కోయను పదిహేను ఎకరాలు చెప్పాడని, అదేమో బాగా ఎండుకుంటాం వల్ల ఈ బ్లేడ్ సరిపోవట్లేదని చెప్పేసి ఇంకో బ్లేడ్ అనేది తెచ్చేసాడు. అదేమైందంటే ఇంకొంచెం రిపేర్ వచ్చేసరికి వేల్చూరు వెళ్ళాడండి. ఇంక అసలు ఉన్నట్టుండి సడన్గా వాన వచ్చేసింది అనమాట. చూసారు కదా, పెద్ద వర్షం వచ్చి అట్లా వచ్చేసి అట్లా పలకరించి వెళ్ళిపోయింది. మళ్ళీ సన్న తోవర రాలుతా ఉందండి. చూసారు కదా, అసలు వద్దాం వద్దా, ఇంటికి వద్దాం వద్దా అన్నట్టుగా పడేది అట్టా పడదు, పడని అంతా పడదు, సన్న తొవ్వర రాలుతా ఉంది. చల్లగా ఉందండి వాతావరణం అయితే, చల్లటి గాలి తోలుతా ఉంది. నేనేమో పానీపూరి చేయాలని చెప్పేసి బటన్లు నానబెట్టి, అమ్మో నా చిట్టి తల్లి వేసిందండి. నా చిట్టి తల్లి వేస్తే మామూలుగా ఉండదు. చూద్దాం, చిన్న గోపాల. సరేనండి, చూసారు కదా ఓ పక్క వాన గాలి ఎలా దోలుతా ఉందో, మామూలుగా లేదండి. ఇంకా అసలు ఏందో సడన్గా ఉన్నట్టుండి అప్పటికప్పుడు మబ్బులు, అప్పటికప్పుడు ఇదంతా వచ్చేసింది. అబ్బా అసలు గాలి అయితే మామూలుగా తోలట్లేదండి, చల్ల గాలి తోలుతా ఉంది. ఇంకా వాతావరణం ఇంత సడన్గా ఉన్నట్టుండి భలే చేంజ్ అయిందండి. అసలు ఆ మబ్బు చూసారా ఎట్లా పట్టేసింది, మామూలుగా గమలేదు, మొత్తం నల్లగా పట్టేసింది వర్షం పడేటట్టుగా. చూసారా అసలు వర్షం అయితే అసలు మామూలుగా పడట్లేదు, ఈ పనస కూడా తడిసిపోతుంది, ఆ విధంగా పడుతుంది బయట వాన అయితే. అదిగోండి చూసారు కదండి, వాన అసలు మామూలుగా పడట్లేదు. ఏలు చిలుక ఏలు చిలుకలు అయితే దుమ్ము దుమ్ము పడుతుంది అంటే బాగా ఫోన్ చేశాడు. ఏం వర్షం ఏమోనండి, అప్పటికప్పుడు మబ్బులు, అప్పటికప్పుడు వాన అయిపోయింది అనమాట. అసలు బట్టలు అన్నీ తడిసిపోయినాయండి, చూసుకోలేదు. అప్పుడు దాకా క్లైమేట్ ఒకసారి చేంజ్ అయ్యి ఎండ కాస్తుంది, ఉరుములుగానే ఉంది, కానీ సడన్గా వాన పడింది. చూసారా ఏ విధంగా పడుతుందో. ఇంక ఇప్పుడు దాకా అయితే వాన పడింది కదా, అందుకని చెప్పేసి వేడి వేడిగా పానీపూరి తినాలనిపిస్తుంది, అందుకని ఇంట్లోనే చేస్తున్నాను. పోయినసారి మైదాతో చేసాను కదా, ఈసారి గోధుమ పిండితో హెల్దీగా చేస్తానండి. ఏ విధంగా చేస్తాను అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే కొలత కొలుచుకుంటున్నాను. పెద్దది లేదండి, పెద్దది ఆ నాయనమ్మకి ఇస్తే అగపడలేదు అందుకు కోరిగిన, అందుకని నేను చిన్న గిన్నెతో తీసేసుకుంటున్నాను. ఒక కప్పు పోసేసుకున్నా సూజీ, నాకు తెలిసి ఒక కప్పు సరిపోయింది. చాలా వస్తాయి దీంతో.
పానీపూరికా తీసుకోవస్తుంది.
నేను వచ్చేసి ఇది విడిగా కట్టించేసుకున్నాను గోధుమ పిండి.
చిన్నగారు ఆ పిల్ల
ఇది రాలేదుగా. ఏం పిండి ఇది? వరి పిండి ఏమే? ఏం పిండి కట్టినావా?
పావు కప్పు గోధుమ పిండి అయితే వేసేసుకుందాం. ఏం తెల్లగుంది గోధుమ పిండేనా అసలు? ఏ మొత్తానికైతే ఇంక తెలిసింది ఏంటంటే ఇది గోధుమ పిండేనండి. లూజ్ అయ్యలేక ఈ విధంగా ఉందంట. మిక్స్ చేసేసుకుందాం, కొంచెం వేసేసుకుందాం. కప్పుకి రెండు స్పూన్ల దాకా. అచ్చం బియ్య పిండాలే ఉంది నాకైతే. దీంట్లోకైతే అరిపేసింది సాల్ట్ కొంచెం లైట్గా వంట సోడా, అది సాల్ట్ వెళ్ళి ఇప్పుడు వేసింది, లైట్గా వంట సోడా కొంచెం మొత్తం వేసుకొని కలిపేసుకుందాం.
అమ్మాయి అరుతుంది. అది సాల్ట్ కాదు.
కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలిపేసుకుందామండి.
ఏడుబా, ఇంకొకరు కావాలి అమ్మాయిని పట్టుకోవటానికి.
ఎందుకు అయిపోయిందిలే,
ఇప్పుడు మళ్ళీ గ్యాస్ కడుపుటోళ్ళు దీవా.
సాయంత్రం తీసేది. ఇప్పుడు కలిపి పెట్టుకొని సాయంత్రం వస్తా. సాయంత్రం రావా?
రేపు బడికి వెళ్తలా, రేపు బడికి వెళ్తలా.
ఎందుకు
ఇంకొకళ్ళు వస్తున్నారు.
ఇవాళ పోయావుగా.
ఇవాళ బొయ్య అమ్మాయికి ఆ క్లిప్పి ఆడుకుంటుంది గాడ కింద.
మొత్తం కలిపేసుకోవాలి ఇంకా.
ఆన్ చేస్తా.
సరేనండి, నా చిట్టి తల్లి నేను సర్దిన గుడ్లన్నీ నేను సర్దటం, ఆ పిల్ల లాగటం, ఆ విధంగా అయిపోయింది. దీని మీద అయితే ఇప్పుడు ఇంత ఇంత బౌల్ చేసుకున్నా కానీ ఒక యాభై అవుతాయేమో, ఇంట్లోనే చేసుకుంటే సరిపోయింది. ఆడ కచ్చిఫ్ ఉందా అమ్మాయి, దీని మీద కప్పుదాం. అలా ఆడ కచ్చిఫ్ ఉంది అందులో గౌన్ కింద ఎర్రది తడి బట్ట కప్పుకోవాలి, దీని మీద ఆరిపోతూ ఉండిద్ది. సరేనండి, ఇంక ఈ విధంగా అయితే కలిపేసుకున్నాం కదా, చేతులు ఇంక ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, చూసారు కదా. దీని మీద అయితే కచ్చిఫ్ కప్పుకుంటున్నాను నేను. కాసి అంటే మరీ పిండేసాను, కాసి పైన చింపుతాను, ఎందుకంటే రవ్వ నీళ్ళు పీల్చుకునిద్దండి. అందుకు అంతలేక ఇంట్లో పనులు చేసేసుకుంటే సరిపోద్ది.
ఏనమ్మా నువ్వు ఎటు చూసేదే?
పక్కన పెట్టేసుకున్నా, కలపడం కూడా అయిపోయింది.
ఆపేస్తున్నా.
జన నానబెట్టానండి. ఇంక వీటినైతే మంట వేసుకొని బాగా ఉడికిచ్చేసేసుకోవాలి ఈ బఠానీల్ని.
ఇవాళ మేము దీప్కానా నేను కాకృతి కలుతున్నా. అదిగోండి చూడండి.
అమ్మ కాకరత్తి కాదమ్మా, చిచ్చుబుడి.
చిచ్చుబుడ్డి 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 పేరుతున్నాం. Hi friends.
బుడ్డమ్మాయి మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. చూసా చూస్తున్నాము. ఆ పిల్ల ఇంకా వెళ్ళలేదు.
మే నువ్వు అడ్డం.
సరేనండి, ఇంకా వీటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. కొంచెం వడబడింది అనమాట. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం అల్లం ముక్కలు అవన్నీ వేసుకున్నాను. దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. పిల్లలు ఏమో దీపావళి దీపావళి బయట దీపావళి ఆట ఆడుతూ ఉన్నారు. ఇంకో పక్క వచ్చేసి బంగాళదుంప ప్లస్ మొక్కజొన్న ఉడకబెడుతున్నానండి అని అనమాట. ఎందుకంటే బంగాళదుంప రెండు ఉడికితే గ్యాస్ సేవ్ అవుతుంది. ఎర్రమంట మండుతూ ఉంది, అదే ఒక నైట్ పొగులైపోయినా అంతేం ఇది ఉండదు. అందుకని చెప్పేసి రెండు కలిపి ఉడకబెడుతున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ పెట్టిన తర్వాత చూపిస్తానండి మీకైతే. ఏందో వాన పడుతుంది, చాలా చల్లగా ఉంది వాతావరణం అని చెప్పేసి పానీపూరి చేస్తున్నాను. బయట ఇలా పిచ్చి ఇలాది మొహానికి బేలాలా. ఎవరు ఆకాష్ ఎప్పుడు వచ్చినవురా బడి నుంచి?
నేను ఇదే
హాస్టల్ కాదా నువ్వు? అట్లే అట్లే
నాకు కానీ కడుపులో
ముట్టుకుంటుంది బాగా. వద్దు
వచ్చేదాకలే పోయిందిలే. కాల్చి దీపిక ఇందాక వచ్చేసింది.
దీంట్లో కాలుతుంది.
నాదా చిచ్చుబుడ్డి.
అగ్గి పెట్టంతా కాజేయండి. అది పేలదు, పైకి పేలదు. అది పక్కన దోమతెర ఉంది,
దోంతర ఉంటే దానికి దోమలేని పోతుంది ఒక్క
నిప్పులు పడితే దోమతెర కాలిద్ది అక్క. అక్క తెలుగు అక్క దోమతెర కాలిద్ది. చిచ్చుబుడ్డి నిప్పులు పడితే దోమతెర కాలిద్ది. ఐదేళ్ళు దోమతెర. ఆడిది ఆకాశ్ లేత అసలు.
పేల్చుకోను.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్,
ఇవాళ అంతా బాబులు తెలుసుకున్నా.
సరేనండి, ఇంక ఇప్పుడైతే పూరీలు అయితే చేసేసుకున్నాము. ముందైతే ఒక చిన్న ముద్ద తీసుకొని మళ్ళీ తడబట్ట ఇంత వేయాల.
మనిషి కొడుకు రావాలా? సరే, మొత్తం ఇంటి
ఇప్పుడైతే
ఫోన్ వచ్చేస్తుంది.
ఈ విధంగా పల్సగా చేసేసుకోవాలి. ఇదేవలే దగ్గరకు సెల్లు దీనికి చూపి, ఈ దీనికి చూపి, ఈ విధంగా ఇట్లా. అంటే మందం కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకుందాం. మరీ అంత మెండు కాదు, మరీ అంత పలచను కాదు. తర్వాత నేను ఈ గ్లాస్ తీసుకున్నాను అండి, ఈ గ్లాస్తో పెడతాను.
ఏంటిది? పూరి
సరిగ్గా రావట్లేదు.
కొత్తలే, చిన్నది మొత్తం.
కట్టాలు ఉడికేసి భలేగుంది.
ఇంక ఈ విధంగా తీసుకొని దీని మీద వేసేసుకుందాం.
కన్నం మీద పెట్టేసుకోవాలా.
ఇట్లా
దానికి చూపి దీనికి
మూడు తెచ్చింది.
ఈ విధంగా అయితే చేసేసుకుందాం.
వచ్చే
అది చూపిమే, ఇది చూపిమే.
దీన్ని కూడా
చూపిపోతే ఏం కాదులే.
నాకు నాకంటే.
చూసారు కదండి. ఇంక ఈ విధంగా అయితే పూరీలు అయితే వస్తా ఉన్నాయి. నేను ఇంక వీడియోకి ముందు అసలు వస్తే రావని బో భయపడ్డాను. నీళ్ళలో ముంచాలి వీటిని, అప్పుడు బొంగిద్ది. ఇంకా ఇది చూసారా ఎంతలా బొంగినాయో పూరి అని వచ్చేసి ఈ విధంగా కొన్ని వచ్చినాయి, కొన్ని రాల. ఇంక వేగినవి తీసేయాలండి, ఇంకా లేకపోతే మాడిపోతా ఉంటే. ఇంక పూరీలు వచ్చేసి వేగినాయి అనమాట, ఎర్రగా ఉన్నాయి, తీసేద్దాం. ఇంకా ఉన్నాయి.
బుజ్జా, నీ తొంభై చేసి అక్కడ రూపాయి పెట్టాను. ఏ చాలు, అంత
పూరి వచ్చేసింది చూసారు కదా. ఈ విధంగా చేసేసుకోవాలండి అన్నీ. గోధుమ పిండి వేసాను, మైదా కూడా కాదండి. పోయినసారి మైదాతో చేసాను, ఇప్పుడు గోధుమ పిండితో అనమాట. అయ్యో ఈ రెండు వేసానే, రెండు ఇట్లా అడ్జస్ట్ చేసేసుకున్నాం. బుడదాన్ని ఆడటానికి పిల్లలు వచ్చారండి, వాళ్ళ పెట్టాలి. అదిగోండి ఒక పక్క ఆడితే రుద్దుతున్నారు, నేను వద్దన్నా కానీ ముందు వాళ్ళకి పెట్టి పంపించేసేస్తే పని అయిపోయిద్ది.
సరేనండి, ఇంక పడిన వర్షానికి బట్టలు ఆరిపోయేసరికి ఇంక అంతే ఉంచేసాను. ఇప్పుడు నైట్ వచ్చేసి తొమ్మిది మధ్యలో అవుతుంది. పిల్లలకైతే పానీపూరి చేసి పంపించేసాను అనమాట. పానీ అన పూరి అనండి, దాంట్లోకి అది అది చేయలేదనమాట బఠానీ స్టఫ్. ఇంకా లేట్ అవుతా ఉంది, మళ్ళీ వాళ్ళు అప్పటికే ఇంకా ఏమన్నా ఇద్దని చెప్పేసి మా అమ్మాయి వాళ్ళిద్దరికి చెరో పదిహేను పెట్టి పంపించేసిన వాళ్ళకి అయ్యే కడుపు నిండి అనుకుంటే వెళ్ళిపోయారండి. ఇంకా అమ్మమ్మను కూడా అంటే మేము చేనుకి వెళ్తున్నాం కాబట్టి ఇంకా అమ్మమ్మను కూడా తీసుకొచ్చాడు అనమాట బావ. చూసారు కదండి, ఇంకా అమ్మమ్మ ఏమో కూర్చుంటా ఉంది. కూర్చొని ఇంకా బియ్యంలో మేము కొన్న బియ్యంలో కూడా ఏమన్నా రాళ్ళు ఉన్నాయని ఏరుతా ఉంది. వాటిలో ఉండవండి, మామూలుగా మనం వడ్లు మిల్లు వేయించుకున్న వాటిలోనే ఉంటాయి. అమ్మ హాయ్ చెప్పంటే హాయ్ చెబుతా ఉందన్నమాట. ఇంకా మా బుడ్డి దాన్ని ఏమో నిద్రకేయాలండి. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా చేసుకున్నాం, తిన్నాం, అంతా అయిపోయింది. చూపించడానికి వీలే కుదరలేదు. బంగాళదుంప స్టఫ్ అనేది పోయిన వీడియోలో చూపించాను కదా. ఇంకా బఠానీ ఆ స్టఫ్ అంతా కలిపేసుకోవాలి, పచ్చిమిరకాయలు అన్నీ కలిపేసేసుకొని ఒక చుక్క ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీరా పౌడర్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేసి వేయించి మనం కలుపుకున్న ఆలు స్టఫ్ అంతా దాంట్లో వేసి వాటర్ వేసి సిమ్లో ఒక పది పదిహేను నిమిషాలు మరగనిస్తే స్టఫ్ అనేది చాలా టేస్టీగా బాగుండిద్దండి. నేనైతే ఆ విధంగా చేసిన అబ్బా అసలు ఇంకా బాగుందన్నమాట. తినే కొన్ని తినాలనిపించింది. చూపించడానికి కుదరలేదండి, ఏం అనుకోవద్దు. ఇంకెంతో చూపిద్దాను ఆతృతతో చేశాను, కానీ అంతా ఇదైపోయింది. రసం కూడా నేను మామూలుగా అన్ని మిక్సీ బట్టి దాన్ని జల్లించి ఇంకా చేసేసాను. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి, చాలా లెంత్ అయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇంకా సరిగ్గా చూపించలేకపోయినా క్షమించండి. Bye bye.